వస్తాడని గిట్లా అనుకున్నాం, మంచిగా ఉంది.
అలా తీసుకుని ఫస్ట్ డిస్టర్బ్ నేను పంపుతా తిని కన్ని ఫోటో తీసేస్తాను.
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
సైలెంట్ ఆలోచనలో ఉంటాడు సార్.
బాగున్నాయి.
సైలెంట్ వాళ్ళ వైపు.
బాగున్నాయి.
సైలెంట్ వాళ్ళ వైపు. డిస్కస్ చేసుకుంటే అంతమందికి ఎట్లా ఉండేది
చేసుకుంటాం.
డిస్కస్
చేసి పెడతారా? ఎందుకు చేసి పెట్టారు?
చేసి పెడుతున్నారు సాయలు మంచిగా పెడుతున్నారు అంటున్నా.
పెడతా.
సాయలు మంచిగా.
మంచి లేకపోతే తింటారా సార్? ఎవరైనా తింటలేరు ఈ రోజులలో. పిల్లలకి ఇట్లా తినరు మంచిగా.
దిగిండు అన్నతోటి.
మన సారు మన ఊరు అనిపిస్తాం, మన సారు మన ఊరు. ఈ క్లిప్ ఇది.
ఎల్లారెడ్డి మండల్, ఎల్లారెడ్డి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్న బియ్యం ఆ కార్యక్రమానికి మరి సాయిలు అంజవ ఇంట్లో ఈరోజు ఆర్డీఓ గారు మరి ఎంఆర్ఓ గారితో పాటు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా, గ్రామ నాయకులు, సీనియర్ నాయకులు అందరం కూడా కలిసి ఈరోజు మరి సాయిలు రుద్రారం అంజవ ఇంట్లో ఇలా సన్న బియ్యము అందరం కలిసి భోజనం చేయడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా ఉంది రైసు. అంజవ్వతో కూడా మాట్లాడడం జరిగింది. మరి అంజవ్వ కూడా రైసు బాగున్నాయి సార్, ఇంతకుముందు అంతా దొడ్డు బియ్యం ఉంటుండే, తినబుద్ధి కాకపోతుండే. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం 6 కిలోలు పేదవానికి సన్న బియ్యము, అంటే ధనవంతుడు నార్మల్ ఫ్యామిలీ తినేది కూడా ఇవాళ పేదవాడికి 6 కిలోల సన్న బియ్యము గవర్నమెంట్ ఇస్తున్నది. మరి వాళ్ళతో పాటు ఈరోజు రుద్రారం గ్రామంలో మేమందరం కూడా రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి కూడా అందరు కూడా భోజనం కూడా పెట్టడం జరిగింది. మరి సాయిలకు, అంజవకు, మరి దాంతోపాటు ఇక్కడ కార్యక్రమంలో ఉన్న మా రుద్రారం కాంగ్రెస్ కమిటీ మరి అందరి నాయకులకు కూడా ధన్యవాదములు. మాకు మంచి భోజనం తినిపించారు. అందరు కూడా మనస్ఫూర్తిగా రుద్రారం గ్రామ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు.